శుక్రవారం హాజీపూర్ మండల కేంద్రంతో పాటు వేంపల్లి, ముల్కల్ల, గుడిపేట, నమ్నూరు, నర్సింగాపూర్, రాపల్లి, టీకానపల్లి, బుద్దిపల్లి, దొనబండ, పెద్దంపేట గ్రామాల్లో బతుకమ్మ కానుకగా ఆడపడుచులకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ పండుగ పూట పేద మహిళలు ఆనందంగా ఉంచాలనే ఉద్దేశంతో సొంత ఖర్చులతో ప్రతి సంవత్సరం చీరలను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పొట్టాల సుమలత, శ్రీశైలం గౌడ్, ఎంపీటీసీలు బాలరాజు, డేగా బాపు, డీసీసీ వైస్ ప్రెసిడెంట్ రాజేశ్వరరావు, మండల అధ్యక్షులు తోట రవి, వడ్డే రాజమౌళి, అశోక్ గౌడ్, నల్లరవి, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పెంట రజిత, యశోద, స్రవంతి, శైలజ, పల్లవి తదితరులు పాల్గొన్నారు.
మాస్క్ తీయరా ఒకసారి? మీరు చూడమని చెప్పు అమ్మ ఒకసారి. అక్క కలవతక్క కొంచెం వెనక జరగ. అక్క.
కొంచెం నెట్టుకోకండి అమ్మా. ఒకరి తర్వాత ఒకరు రండి. ఒకరి నుంచి ఒకరి కార్డు ఇస్తే ఎవరి చీర వాళ్ళకి రాదమ్మా. ఒకరి కార్డు
చీరలు వస్తాయమ్మా, నెట్టుకోకండి, అందరికి చీరలు ఉన్నాయమ్మా.
వాళ్ళు వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు అన్న బాధతోని ప్రేమ్ సాగర్ రావు గారికి ఫోన్ చేస్తే ఆయన వెంటనే మానవత్వంతో స్పందించి వాళ్ళకు ఆపరేషన్లు అనేటివి చేయించడం జరిగింది. అమ్మ, ఎక్కడ ఏ సమస్యలున్నా కూడా రాజకీయాలకు పార్టీలకు అతీతంగా ఎలక్షన్లలో ఓడిపోయినామా గెలిచినామా అన్నదాన్ని కూడా చూడకుండా మేము ఈ సేవా కార్యక్రమాలు అనేటివి చేస్తున్నాం. ఎక్కడైతే మంచినీళ్ళు లేవో అక్కడ ట్యాంకర్ల ద్వారా సప్లై చేస్తున్నాం. ఎండాకాలంలో చలివేంద్రాలు పెడుతున్నాం. మేమున్నంతకాలం నిరంతరంగా ఈ సేవా కార్యక్రమాలు అనేటివి జరుగుతాయి.
అమ్మ, ఈ చీరల పంపిణీ సందర్భంగా మీ అందరికి ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. మేము ప్రతిరోజు దాదాపు ఏడెనిమిది వేల చీరల్ని ప్యాక్ చేయడము, మళ్ళీ వాటిని లోడింగ్ చేసుకో చేయించడం, మళ్ళీ ఇక్కడ వచ్చి వాడలల్లో ఈరోజు పది గ్రామాలలో ఈ చీరలు అనేటివి పంచుతున్నాం. అయితే చాలామంది వచ్చి మమ్మల్ని చీరల్ని రంగులు మార్చమని ఒత్తిడి చేస్తున్నారు. దయచేసి మా కష్టాన్ని కొంచెం అర్థం చేసుకోండి. రోజు పద్దెనిమిది గంటలు పనిచేసినా కూడా ఈ పని తెగట్లేదు. అంటే మీ అందరికీ మన దగ్గరికి వస్తే కష్టం అవుతుందని ఏ వాడది ఆ వాడకే, ఏ ఊరిది ఆ ఊరికే వచ్చి చీరలు ఇస్తున్నాం. దయచేసి ఎవ్వరు కూడా రంగులు మార్చమని మాత్రం ఒత్తిడి తీసుకురాకండి. ఇంకా ఏం చేస్తుండ్రంటే వచ్చి ఆ దాంట్లో కార్డు వేస్తుండ్రు, చీర తీసుకొచ్చి ఇక్కడ పెడుతుండ్రు, వేరే తీసుకుంటుండ్రు, ఈ కార్డు ఇంకెవరికో పోతుంది. ఆ ఒక్కసారి కార్డు పోగొట్టుకున్నారంటే ఏడు చీరలు పోయినట్టే. ఇక ఒక పెద్దమ్మనైతే మన్మన్ని తీసుకొని వచ్చింది, మన్మన్ని అక్కనే మార్చి మర్చిపోయింది, చీర పట్టుకొని పోయింది.